8వ వేతన సంఘం bsnl పెన్షనర్లకి వర్తిస్తుందా అసలు? Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 8వ వేతన సంఘం ఏర్పాటు, అందులో సభ్యుల నియామకం గురించి 28/10/2025న కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకున్న తర్వాత చాలామంది బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన అబ్జార్బ్డ్ పెన్షనర్లలో ఇది మనకేం సంబంధం అని ఒకరు, లేదు లేదు మనకు కూడా సంబంధం ఉంది అందులో అని ఒకరు, ఇలా వాదనలు జరుగుతున్నాయి. ఇందులో క్లారిటీ ఉండాల్సిన అవసరం ఉంది అని అనిపించింది. ఎందుకనంటే కొంతమంది మేధావులు కూడా, మేధావులనే అన్నా, మేధావులు అనలేదు, మేధావులు కూడా 8th pay commission form అయితే మనవాళ్ళు ఎందుకు దీని గురించి ఆలోచిస్తున్నారు అని ఆర్టికల్స్ కూడా రాశారు. కాబట్టి ఇందులో మనకు నిజంగానే సంబంధం ఉందా, నిజంగానే సంబంధం లేదా, ఒకవేళ ఉంటే ఏ ఏ అంశాల వరకు సంబంధం ఉంది అనేది కూడా మనకు ముందు అర్థం కావాలి. ఉదాహరణలు కొన్ని చెప్తాను నేను. డిసిఆర్జీ అమౌంట్ 6వ వేతన సంఘం లేదా 7వ వేతన సంఘం ఏదన్నా కానీ 10 లక్షల నుంచి 20 లక్షలకు పెంచారు. bsnl పెన్షనర్లకి ఆ పెంపుదల వర్తించిందా, వర్తించలేదా? తర్వాత కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి డిఏ 50% చేరగానే 25% పెన్షనరీ బెనిఫిట్స్లో పెంపుదల ఉండాలి అని చేసిన రికమెండేషన్ల, 7వ వేతన సంఘం రికమెండేషన్ల మేరకి డిసిఆర్జీని 20 లక్షల నుంచి 25 లక్షలకి పెంచి 25 లక్షల పెంపుదల డిసిఆర్జీ కూడా bsnl absorbed పెన్షనర్లకి వర్తించిందా, వర్తించలేదా? 6వ వేతన సంఘం కమ్యూటేషన్ టేబుల్లో అప్పటి వరకు ఉన్న కమ్యూటేషన్ వాల్యూ 9 పాయింట్ సంథింగ్ని 8 పాయింట్ సంథింగ్కి తగ్గించింది. దాని మీద పెద్ద గొడవ అయింది. అసలు 11 రూపాయలకు పెంచాలా, మీరు తగ్గించారు, అయిపోయిన టేబుల్ తీసుకున్నారు లాంటి అనేక అంశాలు. అసలు 15 ఏళ్ళు కాదు 12 ఏళ్ళని సుప్రీంకోర్టు దాకా కేసులు నడవటం కూడా మనం చూసాం. ఆ కమ్యూటేషన్ వాల్యూలో ఉన్న తగ్గుదల bsnl పెన్షనర్లకి వర్తించిందా లేదా? వర్తించింది కదా. అంటే ఇక్కడ అర్థం కావాల్సిన అంశం ఏంటంటే, 37A అనేది ఏర్పాటు చేసి సిసిఎస్ పెన్షన్ రూల్స్ను ఒక అమెండ్మెంట్ యాడ్ చేసి ఆ అమెండ్మెంట్ ప్రకారం కంబైన్డ్ సర్వీస్ మీద మీకు పెన్షన్ ఇస్తాము, ఈ పెన్షన్కి కేంద్ర ప్రభుత్వానిదే బాధ్యత, ఒకవేళ bsnl private పరం అయిపోయిన తర్వాత కూడా మీకు bsnl absorbed పెన్షనర్లకి పెన్షన్ ఇచ్చే బాధ్యత కేంద్ర ప్రభుత్వానిదే అని అందులో ఒక 3-4 క్లాసులు ఉన్నాయి. అవి ఎక్కడ పెట్టారు? సపరేట్ ఏం నోటిఫికేషన్ ఇవ్వాల. సపరేట్ నోటిఫికేషన్ అంటే ఒక గజెట్ ఇష్యూ చేసి ఒక ఉత్తర్వులాగా ఇవ్వాల. సిసిఎస్ పెన్షన్ రూల్స్ని అమెండ్ చేశారు పార్లమెంట్లో. అమెండ్ చేసి అందులో 37A అనేది చేర్చి ఇన్కార్పొరేట్ చేసి అంటాం ఇంగ్లీష్లో, దాన్ని చేర్చి ఒక గ్యారంటీ ఉంది మీకు, మీరు కావాలంటే ఇప్పుడు బిఎస్ఎన్ఎల్లోకి వెళ్ళండి అని చెప్పారు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఏదైతే తన పెన్షనర్లకి మార్పులు చేస్తుందో పే కమిషన్ రికమెండేషన్ల ప్రకారం, 6th pay commission అయినా, 7th pay commission అయినా, రేపు 8th pay commission అయినా పెన్షనర్లకి చేయబోయే మార్పులు ఏవైతే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి, అవే పెన్షన్ రూల్స్ bsnl absorbed పెన్షనర్లకు కూడా వర్తిస్తాయి. దానికి నేను ఉదాహరణలు కూడా ఇప్పుడు డీసీఆర్జీనో కమ్యూటేషన్ వాల్యూలో చెప్పాను, లీవ్ ఎన్కాష్మెంట్లో లాంటివి. ఇందులో ఒక అదృష్టం bsnl పెన్షనర్లకి ఏంటి అని అంటే, దురదృష్టం ఏంటో కూడా చెప్తాను. అదృష్టం ఏంటి అని అంటే, సిడిఏ మీద పెన్షన్ రివిజన్ చేసి ఐడిఏ మీద జీతాలు తీసుకుంటాము అని the legend OP Gupta గారు లెటర్ రాసినప్పుడు నాతో సహా అనేక మంది ఆయనను తిట్టుకున్నాం. తక్కువ పెన్షన్ తీసుకోమంటాడు ఈయనకేంటి, ఏజ్ వల్ల కొంత ప్రాబ్లం వచ్చిందేమో అన్నంతగా తిట్టుకున్నాం. దాని విలువ ఇప్పుడు అర్థమవుతోంది మనకు. ఎందుకు? At par with central government pensioners వాళ్ళకి 7th CPC మనం సిడిఏ పెన్షన్ అనే దాన్ని యాక్సెప్ట్ చేసి ఉంటే 25 సంవత్సరాలు మనకు ఇప్పుడు 1/10/2000 నుంచి మనం ఉంటే అందులో 1/1/2007 నుంచి 10/6/2013 వరకు ఉన్న పెన్షనర్లకి అరియర్స్ రాలేదు. ఇప్పుడు 1/1/2017 నుంచి ఈ రోజు వరకు పెన్షన్ రివిజన్ లేదు. ఎన్నేళ్ళు? ఇదొక 8 ఏళ్ళు, అదొక 6 ఏళ్ళు. 25 సంవత్సరాలలో 14 సంవత్సరాల పెన్షన్ అరియర్స్ని కోల్పోయిన పెన్షనర్లు ఒక్క bsnl absorbed వాళ్ళే.
కదా. అయితే అదృష్టం ఏంటి అనంటే ఐడిఏ మీదనే మీకు పెన్షనరీ బెనిఫిట్స్ ఉంటాయి అని కేంద్ర ఆర్థిక శాఖ 2004, 2005లో క్లారిఫికేషన్లు ఇచ్చినప్పుడు, మాకు సిడిఏనా ఐడిఏనా తెలుసండి, ఇదేంటి అదేంటని గొడవలు జరిగినప్పుడు, క్లారిఫికేషన్లు అడిగినప్పుడు క్లియర్గా ఆర్థిక శాఖ ఏం చెప్పింది? 1-1-1989 నుంచి ఏర్పడే ఏ ప్రభుత్వ రంగ సంస్థ అయినా ఐడిఏ పే స్కేల్సే ఫాలో కావాలి, కాబట్టి ఐడిఏ మీదనే మీ పెన్షన్ ఉంటుంది అని అన్నారు. అయితే అదృష్టం ఏంటనంటే పెన్షనరీ బెనిఫిట్స్ ఐడిఏ మీద ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి మీకు ఐడిఏ మీద అయితే ఎక్కువ పెన్షనరీ బెనిఫిట్స్ వస్తాయి కాబట్టి దీన్ని సిడిఏలోకి కన్వర్ట్ చేసి సిడిఏ పే స్కేల్స్ మీద ఇస్తాము అని చెప్పకుండా ఐడిఏ మీదనే పే చేశారు. దాంతో అదే అమౌంట్కి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి కొంత తక్కువ అమౌంట్లో డబ్బులు వస్తే ఐడిఏ మీద కొంచెం ఎక్కువ పే స్కేల్స్ ఉన్న కారణంగా ఐడిఏ మీద bsnl పెన్షనర్లకి ఎక్కువ డబ్బులు వచ్చింది. ఇది పాజిటివ్. 14 సంవత్సరాల అరియర్స్ కోల్పోవటం అనేది నెగిటివ్. అయితే పే స్కేల్స్ కానీ పే స్ట్రక్చర్ కానీ మిగతా అంశాలు కానీ మనకు వర్తించవు. వాళ్ళు మ్యాట్రిక్స్లో ఉన్నారు, మనం మ్యాట్రిక్స్లో లేము. మ్యాట్రిక్స్ అనేది కేవలం సిడిఏ పే స్కేల్స్కి సంబంధించిన అంశం. అలాగే అలవెన్సెస్ 157, 147 అలవెన్సెస్ ఉంటే ఏడో వేతన సంఘం దాంట్లో 87 రద్దు చేసింది, ఇంకొక 30ని వేరే అలవెన్సెస్లో కలిపింది. అవే రికమెండేషన్స్ని ఫ్యామిలీ ప్లానింగ్ ఇంక్రిమెంట్ రద్దు లాంటి అనేక అంశాలు మనకు బిఎస్ఎన్ఎల్లో కూడా అలవెన్సెస్ని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి ఏవిస్తే అవే ఇచ్చారు. హెచ్ఆర్ఏ ప్యాటర్న్ కూడా వాళ్ళకి ఏది ఇస్తే మనకు అదే ఇచ్చారు. సరే, ఓల్డ్లో 68.8 మీద ఆగిపోయాం మనం, అదొక అంశం. కాబట్టి ఎనిమిదో వేతన సంఘం మనకు పూర్తిగా వర్తించదు అని చెప్పటం తప్పే, పూర్తిగా వర్తిస్తుంది అని చెప్పటం కూడా తప్పే. పెన్షనరీ బెనిఫిట్స్ అలవెన్సుల రికమెండేషన్ల వరకు మొదటి నుంచి 1-10-2000 నుంచి ఇప్పటిదాకా వాళ్ళు ఏమి ఫాలో అయితే అవి మనం ఫాలో అయ్యాం. వాళ్ళకి పెన్షనరీ బెనిఫిట్స్లో డీసీఆర్జీ పెంపు, కమ్యూటేషన్ టేబుల్ మార్పు లాంటి అనేక అంశాలు, లీవ్ రూల్స్ మార్పు, ఫ్యామిలీ పెన్షన్లో జరిగే వాళ్ళకి జరిగే మార్పులు, ఈ మార్పులు ఏవేవైతే ఉన్నాయో అవన్నీ bsnl అబ్జార్బ్డ్ పెన్షనర్లకి కంపల్సరీగా అమలు చేశారు. పే స్కేల్స్కి వచ్చే వరకు పే స్కేల్స్ మూడవ వేతన సంఘం ఏదైతే ఎగ్జిక్యూటివ్లకి ఇచ్చిందో అవే పే స్కేల్స్ ఇవ్వాలి అని చెప్పారు. పే స్కేల్స్ వరకు మనకు ఏడవ వేతన సంఘానికో ఎనిమిదవ వేతన సంఘానికో సంబంధం లేదు, ఎందుకనంటే మనం ఐడిఏ పే స్కేల్స్లో ఉన్నాం కాబట్టి.
అంటే మనం 8వ వేతన సంఘం కోసం ఎందుకు ఎదురు చూడాలి అని అంటే, పెన్షనరీ బెనిఫిట్స్లో 8వ వేతన సంఘం ఏ ఏ మార్పులు చేయబోతుంది అంతవరకు మనకు సంబంధం ఉంటుంది. పే స్కేల్స్ అవన్నీ రికమెండేషన్ అయితే పే స్కేల్ మాకేం సంబంధం సార్, అది సెంట్రల్ గవర్నమెంట్ది. మేము ఐడిఏ పే స్కేల్స్లో ఫోర్త్ paycommission ఏదైతే అధికారుల కోసం ఏర్పాటు అవుతుందో అది అయిపోయిన తర్వాత అది మనం చూసుకోవాల్సి వస్తుంది అన్న విషయంలో మనకు క్లారిటీ ఉండాలి. కాబట్టి పెన్షనరీ బెనిఫిట్స్ అలవెన్సెస్ వరకు మాత్రమే మనం కేంద్ర ప్రభుత్వ పే కమిషన్లు ఏవైతే రికమెండ్ చేస్తున్నాయో అవి చూస్తున్నాం. పే స్కేల్స్కు వరకు వచ్చేటప్పటికి మనం డిపిఈ నియమించే ప్రభుత్వ రంగ సంస్థల కోసం, ప్రభుత్వ రంగ సంస్థల కోసం నియమించే పిఆర్సీలు, మూడవ పిఆర్సీ వచ్చింది, అది అమలు కావాల్సింది, దాంట్లో కండిషన్ ఏం పెట్టారు, ఇవన్నీ మనకు. మనం ఇంకొకటి తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, పెన్షనరీ బెనిఫిట్స్ ఈరోజు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో ఏవి జరిగితే మనకు అవి అమలు జరుగుతున్నాయి అన్న అంశం మీద ప్రాముఖ్యత ఎందుకుంది అని అంటే, మొదట్లో 1/10/2000 సంవత్సరంలో ఉత్తర్వులు ఇచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది అని అంటే, మీరు ఇప్పుడు ప్రభుత్వ రంగ సంస్థ అయ్యారు కాబట్టి 1/10/2000 సంవత్సరం కంటే ముందు రిటైర్ అయిన పెన్షనర్లు వాళ్ళకి పెన్షన్ చెల్లించాల్సిన బాధ్యతని బిఎస్ఎన్ఎల్కే అప్పగిస్తాం మేము. ఈ సర్వీస్ ఏదైతే పెన్షన్ అప్పటిదాకా 1/10/2000 దాకా డిఓటీలో పనిచేసిన ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళ కోసము, పాత పెన్షనర్ల కోసము 12,000 కోట్ల రూపాయలు ఒక పెన్షన్ ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్కి మేము 12,000 కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తాం. మీరు నెల నెల పెన్షన్ కంట్రిబ్యూషన్ ఏదైతే బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్ చెల్లిస్తుందో ఆ మొత్తాన్ని ఈ పెన్షన్ ట్రస్ట్కి వేయండి. ఈ పెన్షన్ ట్రస్టీలుగా క్యాబినెట్ కార్యదర్శులు డిఓటి, డిపిఈ, ఆర్థిక శాఖ, న్యాయశాఖ, పెన్షన్ శాఖ, ఈ ఐదుగురు అందులో ట్రస్టీలుగా ఉంటారు. ఆ పెన్షన్ ట్రస్టు మీకు పెన్షన్ చెల్లిస్తుంది వచ్చే డబ్బులతో అని చెప్పారు. నిజంగా పెన్షన్ ట్రస్ట్ ఏర్పడి ఆ పెన్షన్ ట్రస్ట్ ద్వారా మనకు పెన్షన్ చెల్లింపులు ఉండింటే ఈరోజు మన పెన్షన్ కూడా ప్రమాదంలో పడే అవకాశం ఉండేది. ఇప్పటికి పడలేదా అంటే పెంపుదల ప్రమాదంలో ఉంది, కానీ పెన్షన్కి డోకా లేదు. పెన్షన్ పెంపు డోకాలో ఉంది, దాంట్లో కోర్టు కేసులు తగాదాలు పడుతున్నాం, కానీ పెన్షన్కు డోకా లేదు. ఒకవేళ pension consolidated fund of India నుంచి కాకుండా పెన్షన్ ట్రస్ట్ నుంచే చెల్లింపులు అని ఉంటే మన పెన్షన్కి ఎంత ప్రమాదం ఉండేదో ఆలోచించుకోండి. కాబట్టి అప్పుడు పెన్షన్ ట్రస్ట్ ఏర్పడకుండా చేసిన నాయకులు ఎవరో అందరికీ తెలుసు. కాబట్టి ఈ క్లారిటీ దృష్టిలో ఉండాలి. పెన్షనరీ బెనిఫిట్స్ రికమెండేషన్స్ మాత్రం bsnl పెన్షనర్లకు వర్తిస్తాయి. పే స్కేల్స్ లాంటి ఇతర అంశాలు మనకు వర్తించవు.